18వ రోజు పారాయణము. పంచమాధ్యాయము. నారదుడు చెప్పినదంతా విన్న పృథువు, ఓ దేవర్షి, కార్తీకమాసపు గొప్పదనమును వివరించి చెప్పి నన్ను ధన్యుని చేశావు. అదేవిధంగా స్నానాది విధుల్ని, ఉద్యాపన విధిని కూడా యథావిధిగా తెలియజేయవలసినదని కోరగా నలువలీలా చెప్పసాగాడు. కార్తీక వ్రత విధి విధానములు. శౌచము. శ్లో ఆశ్విన్యస్య తు మాసస్య యా శుద్ధైకాదశీ భవేత్ కార్తీకస్య వ్రతారంభం తస్యాం కుర్యాదతంద్రితః. మహారాజా, ఈ కార్తీక వ్రతాన్ని నిరలసుడు జాగరూకుడయై ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి నాడే ప్రారంభించాలి. వ్రతస్థుడైన వాడు తెల్లవారు ఝామునే లేచి చెంబుతో నీళ్లు తీసుకొని తూర్పు దిశగా గాని ఊరి వెలుపలికి గాని వెళ్ళి యజ్ఞోపవీతాన్ని చెవికి తగలించుకుని తలకు గుడ్డ చుట్టుకుని ముఖాన్ని నియమించి ఉమ్మివేయడం మొదలైనని చెయ్యకుండా మూత్రపు పురీషాలను విసర్జించాలి. పగలుగాని సంధ్యలలోగాని అయితే ఉత్తరాభిముఖంగానూ, రాత్రుళ్ళు అయితే దక్షిణాభిముఖంగానూ ఈ అవశిష్టాన్ని పూర్తి చేసుకోవాలి. అనంతరం మూత్రావయవాన్ని చేతపట్టుకుని మట్టితోటి శుభ్రం చేసుకుని లింగమందు ఒకసారి, గదమందు 3 సార్లు నీళ్లతోనూ, 2 సార్లు మట్టితోనూ, అపానమందు 5 సార్లు, లింగమందు 10 సార్లు నీళ్లతోనూ, రెండింటి అందున మట్టితో 7 సార్లు ఈ విధంగా గృహస్థులకు శౌచవిధి చెప్పబడి ఉంది. ఈ శౌచవిధి బ్రహ్మచారికి దీనికంటే 2 రెట్లు, వనప్రస్థులకు 3 రెట్లుగాను, యతులకు 4 రెట్లుగానూ నిర్ణయించబడింది. ఇది పగలు జరిపే శౌచం. ఏ ఆశ్రమం వాళ్లైనా సరే రాత్రిపూటల్లోనూ మార్గమధ్యలోనూ ఉన్నవాళ్లు అందులో సగాన్ని పాటించాలి. కర చరణాది శౌచకర్మ చేసుకొనని వాళ్ళాచరించే కర్మలేవీ కూడా తత్ఫలానియవు. దంతధావనం. ముఖమార్జనం చెయ్యని వాళ్లకు మంత్రాలు పట్టివ్వవు. కాబట్టి ముఖమును జిహ్వను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మంత్రం: ఆయుర్బలం యశోవర్చః ప్రజాః పశువసూని చ బ్రహ్మప్రజ్ఞాం చ మేధాం చ త్వన్నోదేహి వనస్పతే అనే మంత్రం పఠిస్తూ పాలవృక్షం యొక్క 12 అంగుల శాఖలో దంతధావనం చేసుకోవాలి. క్షయతిథులలోనూ ఉపవాస దినాలలోనూ పాడ్యమి, అమావాస్య, నవమి, పక్ష, సప్తమి, సూర్యచంద్రగ్రహణాలు ఈ వేళల్లో దంతధావనం చేయకూడదు. ముళ్ల చెట్లు, పత్తి, వావి, మోదుగ, మర్రి, ఆముదం ఈ చెట్ల యొక్క పుల్లలతో దంతధావనం చేసుకోకూడదు.
దంతధావనం తర్వాత భక్తి నిర్మలబుద్ధి కలవాడై గంధపుష్పతాంబూలాలను గ్రహించి శివాలయానికి గాని విష్ణువాలయానికి గాని వెళ్ళి అక్కడి దైవతాలకు అర్ఘ్యపాద్యాది ఉపచారాలనాచరించి స్తోత్ర నమస్కారాల్ని సమర్పించి నృత్యగీత వాద్యాది సేవల్ని చేయాలి. దేవాలయాలలోని గాయకులు, వర్తకులు, తాళమృదంగాది వాద్య విశేష విద్వాంసులు వీళ్లందర్నీ విష్ణుస్వరూపులుగా భావించి పుష్పతాంబూలాలతో అర్చించాలి. కృతయుగంలో యజ్ఞం, ద్వాపరంలో దానం భగవత్ప్రీతికరాలు కాగా ఈ కలియుగంలో భక్తియుతమైన సంకీర్తనమొక్కటే ఆ భగవంతునికి సంతసాన్ని కలిగిస్తోంది. నాయనా పృథురాజా, ఒకానొకసారి నేను శ్రీహరిని దర్శించి, తాతా, నీ యొక్క నిజమైన నివాసస్థానమేదో చెప్పుమని కోరాను. అందుకాయన చిన్మయమైన చిరునవ్వు నవ్వుతూ, నారదా, నేను వైకుంఠంలోగాని ఉండను. కేవలం నా భక్తులు నన్నిక్కడ కీర్తిస్తూ ఉంటారో అక్కడ మాత్రమే ఉంటాను. నన్ను కీర్తించే భక్తులను ఎవరైనా గౌరవించినట్లయితే సంతోషిస్తాను. నన్ను షోడశోపచారాలు పూజించినా నాకంత సంతోషం కలగదు. ఎవరైతే నా పురాణ గాథాలను, నా భక్తుల కీర్తనలను విని నిందిస్తారో వాళ్లే శత్రువులవుతున్నారు అని చెప్పాడు. హరిహర దుర్గా గణేశ సూర్యారాధనలకు ఉపయోగించకూడని పువ్వులు. ఓ రాజా, దిరిశన, ఉమ్మెత్త, గిరిమల్లి, మల్లి, బూరుగ, జిల్లేడు, కొండగోగు ఈ పుష్పాలుగాని తెల్లని అక్షతాలుగాని విష్ణువును పూజించుటకు పనికిరావు. అదేవిధంగా జపాకుసుమాలు, మొల్ల పుష్పాలు, దిరిశన పువ్వులు, బండి గురువింద మాలతీ పుష్పాలు ఇవి ఈశ్వరుణ్ణి పూజించుటకు తగవు. ఎవరైతే సిరి సంపదలు కావాలి అని కోరుకుంటున్నారో అటువంటి వాళ్లు తులసీదళాలతో వినాయకుణ్ణి, గరికతో దుర్గాదేవిని, అవిసె పువ్వులతో సూర్యుణ్ణి పూజించకూడదు. ఏయే దేవతలకు ఏయే పువ్వులు శ్రేష్టమైనవో వాటితోనే పూజించాలి. అలా పూజించినప్పటికీ కూడా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే. ఓ దేవా, మంత్రక్రియాదిక లోపభూయిష్టమైనప్పటికినీ నాచే చెయ్యబడిన పూజ నీకు పరిపూర్ణమైనదుగా గునగాక అని క్షమాపణ కోరుకోవాలి. ఆ పిదప దైవానికి ప్రదక్షిణ నమస్కారాదులు నాచరించి పునః క్షమాపణలు చెప్పుకుని నృత్యగానాది ఉపచారాలతో పూజను సమాప్తి చేయాలి. ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిదినం రాత్రి శివపూజనుగాని విష్ణుపూజనుగాని ఆచరిస్తారో వాళ్లు సమస్త పాపాల నుండి విడివడిన వాళ్లై వైకుంఠాన్ని పొందితీరుతారు. పంచమోధ్యాయ సమాప్తః.
ఐదవ అధ్యాయము సమాప్తము. షష్ఠాధ్యాయము. నారదుడు చెబుతున్నాడు, రాజా, మరింత వివరంగా చెబుతాను విను. వ్రతస్థుడు మరో 2 ఘడియల్లో తెల్లవారుతుందనగా నిద్రలేచి శుచియై నువ్వులు, దర్భలు, అక్షతలు, పువ్వులు, గంధం తీసుకుని నది వద్దకు వెళ్ళాలి. చెరువుల్లోగాని, దైవనిర్మిత జలాశయాల్లో కాని, నదుల్లో కాని, సాగర సంగమాల్లో కాని స్నానం చేస్తే ఒకదానికంటే ఒకటి 10 రెట్లు పుణ్యాన్నిస్తుంది. ఏ పుణ్యతీర్థంలో స్నానం చేసినా అంతకు 10 రెట్లు ఫలం కలుగుతుంది. ముందుగా విష్ణువుని స్మరించి స్నాన సంకల్పం చేసి దేవతలకు అర్ఘ్యాన్నియాలి. అర్ఘ్యమంత్రం. శ్లో నమః కమలనాభాయ నమస్తే జలశాయినే నమస్తేస్తు హృషీకేశ గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఉపరివిధంగా ఆర్ఘ్యాదులనిచ్చి దేవధ్యాన నమస్కారాదులు చేసి, ఓ దామోదరా, ఈ జలంలో స్నానం చేయుటకు ప్రయత్నించుచున్నాను. నీ అనుగ్రహం వలన నా పాపములన్నీ నశించిపోవునుగాక. హే రాధారమణ, విష్ణువు కార్తీక వ్రత స్నాతునడగున్న నా అర్ఘ్యాన్ని స్వీకరించుదువుగాక. స్నానవిధి. ఇలా వ్రతస్థుడు గంగా, విష్ణు, శివ, సూర్యుల్ని స్మరించి నబ్బుడులోదికి వరకు నీటిలో దిగి యథావిధిగా స్నానం చెయ్యాలి. గృహస్థులు ఉసిరిపప్పు, నువ్వుల చూర్ణము, యతులు తులసి యొక్క మొదలిమన్నుతో స్నానం చెయ్యాలి. విదియా, సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య ఈ 6 తిథులలోనూ నువ్వులతోనూ ఉసిరిపండ్లతోనూ స్నానం చెయ్యకూడదు. ముందుగా శరీరశుద్ధికి స్నానం చేసి ఆ తర్వాతనే మంత్రస్నానం చెయ్యాలి. స్త్రీలు, శూద్రులు పురాణోక్త మంత్రాలతోనే స్నానం చెయ్యాలి. భక్తిగణ్యుడై ఎవడు దేవకార్యార్థం త్రిమూర్త్యాత్మకుడయ్యాడో సర్వపాపహరుడైన ఆ విష్ణువు నన్ని స్నానంతో పవిత్రుణ్ణి చేయగాక. విష్ణువాజ్ఞాపరులైన ఇంద్రాది సమస్త దేవతలను నన్ను పవిత్రుణ్ణి చేయుదురుగాక. రహోయజ్ఞ మంత్రబీజ సంయుతాలైన వేదాలు, వశిష్ఠ కశ్యపాది మునివరిష్ఠులు నన్ను పవిత్రుణ్ణి చేయుదురుగాక. గంగాది సర్వనదులు, తీర్థాలు, జలధారలు, నదాలు, సప్తసాగరాలు, హృదాలు నన్ను పవిత్రుని చేయుగాక. ముల్లోకాల్లోనూ గల అరుంధతీయాది పతివ్రతామతల్లులు, యక్ష, సిద్ధ, గరుడాదులు, ఓషధులు, పర్వతాలు నన్ను పవిత్రుణ్ణి చెయ్యుగాక. ఉపరి మంత్రయుక్తంగా స్నానం చేసి చేతియందు పవిత్రాన్ని ధరించి దేవా, ఋషి, పితృతర్పణాలను విధిగా చెయ్యాలి. కార్తీకమాసంలో పితృతర్పణపూర్వకంగా ఎన్ని నువ్వులైతే విడవబడుతున్నాయో అన్ని సంవత్సరాల పాటు పితృదేవతలు స్వర్గంలో నివసిస్తున్నారు. ఆ తర్పణానంతరం నీటి నుండి తీరానికి చేరి ప్రాతఃకాల అనుష్ఠానం నెరవేర్చుకొని విష్ణుపూజను చేయాలి. పిదప ఆర్ఘ్యమంత్రం శ్లో ప్రతిపత్ కార్తీకమాసే స్నాతస్య విధినామమ గృహాణార్ఘ్యం మయా దత్తం రాధయా సహితో హరే.
అనే మంత్రంతో గంధాపుష్పఫలాలతో కూడిన అర్ఘ్యాన్ని క్షేత్ర తీర్థ దైవతలను స్మరించి సమర్పించాలి. అనంతరం వేదపారీణులైన బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా గంధతాంబూలాదులిచ్చి పూజించాలి, నమస్కరించాలి. అలా పూజించేటప్పుడు శ్లో తీర్థాని దక్షిణే పాదే వేదాస్తన్ముఖమాశ్రితాన సర్వాంగేష్వాశ్రితాః దేవా పూజితో అసి మదర్చయా. కుడిపాదమందు సర్వతీర్థములు, ముఖమందు నాలుగు వేదములు, అవయవములందు సర్వదేవతలతో వలరారే ఈ బ్రాహ్మణ పూజ వలన పవిత్రుడనవుతున్నాను అని అనుకోవాలి. అటుమీదట వ్రతస్థుడు హరిప్రియ అయిన తులసికి ప్రదక్షిణామాచరించి, ఓ తులసి, దేవతలు నిర్మించి మునులుచే పూజింపబడిన విష్ణుప్రియవగైన నువ్వు, నీకు చేస్తున్న నమస్కారం నా పాపాలను నాశనం చెయ్యుగాక అనుకొని నమస్కరించుకోవాలి. తదుపరి స్థిరబుద్ధి కలవాడై హరికథ పురాణశ్రవణాదుల్లో పాల్గొనాని. ఇప్పుడు నేను చెప్పినది చెప్పినట్లుగా ఏ భక్తులైతే ఆచరిస్తారో వాళ్లు తప్పనిసరిగా దైవసాలోక్యాన్ని పొందితీరుతారు. సమస్త రోగహారకము, పాపమారకము, సద్బుద్ధిదాయకము, పుత్రపౌత్ర ధనప్రదము, ముక్తికారకము, విష్ణుప్రీతికరమైన కార్తీక వ్రతాన్ని మించినది కలియుగంలో మరొకటి లేదు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందు 5, 6 అధ్యాయములు 18వ రోజు అనగా బహుళ తదీయ వాటి పారాయణము సమాప్తము.